ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఎంతో చక్కగా ఆసక్తికరంగా చక్కటి కథాకథనంతో విశ్లేషిస్తూ సాగుతూ ఉంది శివపురాణము. ఇక నూట నలభై రెండవ భాగంలో ఊహాలోకం అనేటటువంటి భాగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఏ విధంగా వల్లీదేవి అలాగే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ విధంగా ప్రేమలో అదో లోకము మాయాలోకం అంటారు చూడండి, ఊహాలోకము ఏ విధంగా మదన తాపంతో వేగిపోతున్నారు అనేటటువంటి కథను పోయిన భాగంలో చూసాము. ఇక కొనసాగింపుగా వల్లి కోసం Billapuraniki ఎవరు వెళ్ళారు, ఏమిటా కథ, ఆ తదుపరి కథను గురించి మనం ఇప్పుడు చెప్తూ ఉన్నాము. మనసులో ఎటువంటి శంక లేకుండా మరొక మారు ఆలోచన లేకుండా ఇంత హాయిగా నిష్కపటంగా చెప్పినటువంటి దేవసేన వంక చూస్తూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు కుమారస్వామి మదన తాపాన్ని. ఈ బాధను గమనించినటువంటి దేవసేన, స్వామి మీరేం బాధపడకండి, నా పూర్తి మద్దతు సమ్మతి మీకు తెలియజేస్తున్నాను, వెళ్ళి వల్లీదేవిని వివాహం చేసుకుని రండి, నా వల్ల మీకు ఎటువంటి ఆటంకం కానీ మరి ఏమీ కలగదు, మీ మనసులోని బాధను ఏదైతే మీకు కలిగిందో అది దైవకార్యంగా అనుకొని ఇక తాను నా అనుంగు చెల్లెలే కాబట్టి స్వయాన్ని నా చెల్లెలే అవుతుంది కాబట్టి మీరు వివాహం చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరు చేసుకోవచ్చు నిర్మోహమాటంగా అని నిష్కపటంగా, అంటే ఎటువంటి సంకోచం కానీ కపటం కానీ లేని కపటం కానీ భార్య అన్న ఈ అధికారం కానీ చూపెట్టకుండా మరి పూర్తి మద్దతు ఇచ్చింది కుమారస్వామికి దేవసేన. అంటే ఎంత ఔదార్యం ఉన్న స్త్రీయో మనం గమనించాలి. ఇక ఆశ్చర్యంగా చూస్తాడు ఈమె మాటలకు కుమారస్వామి. భార్య మాటలు విన్న కుమారస్వామి చాలా ఆశ్చర్యపడి చాలా సంతోషం పడి మరింత గౌరవం రెట్టింపు అవుతుంది ఆమె మీద. సేన సహజంగా అసూయ ముందు పుట్టి ఆడవారు తర్వాత పుడతారు అని అంటూ ఉంటారు కదా పెద్దలు. ఇది నీ విషయంలో ముమ్మాటికి చెల్లదు, అంటే నీ విషయంలో మాత్రం ఇది చెప్పుకోలేము. ఎందుకు అంటే నాకు సవతిని తీసుకుని రమ్మని చెప్పి ఎంత మాత్రం అసూయ లేకుండా చెబుతున్నటువంటి నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగాను ఒకంత సంతోషంగాను బాధగాను రెండూ కూడా ఇక అన్ని గుణాలు కలగలిపి ఉన్నాయి. చాలా ముచ్చటేస్తుంది నీ నిష్కల్మషమైనటువంటి మనస్సును చూస్తూ ఉంటే. పోయిన జన్మలో ఎప్పుడో నేను వల్లీదేవికి మాట ఇచ్చాను కాబట్టి వివాహం చేసుకుంటానని మాట ఇచ్చిన కారణంగా, వాగ్దానం చేసిన కారణంగా ఇక నీ మాటను నేను అంగీకరిస్తున్నాను, లేకుంటే ఎంత మాత్రమో కూడా అక్కడకు వెళ్ళేవాడిని కాదు దేవసేన అంటూ ఒకంత ఇష్టం ఉన్న భార్య దగ్గర అనవలసిన మాటలు ఆదరంగా ఆమె వైపు చూస్తూ తన గుండెలకు హత్తుకున్నాడు కుమారస్వామి. భర్త గుండెలకు హత్తుకుపోయింది దేవసేన కూడా. లోక కళ్యాణం కాబట్టి దైవకార్యం కాబట్టి ఇక మరి అలా వారిద్దరూ కూడా కొంతసేపు, ఇక చాలాసేపు కొంతసేపు కాలమే ఆగిపోయింది. అలా ఒక తన్మయత్వ స్థితిలో గడిపారు దేవసేన కుమారస్వామి ఇద్దరు కూడా. కుమారస్వామి నారదుడు చెప్పిన ప్రతి విషయాన్ని కూలంకుషంగా చాలా నిదానంగా చక్కగా విన్నాడు, ఆలోచించడం ప్రారంభించాడు. అసలే మరి నారదుడు కలహభోజనుడు అయితే ఆ కలహము లోక కళ్యాణం కోసమే. కలహభోజనుడు అయినప్పటికీ ఏ ఇద్దరినో కలపడానికో ఈ లోక కళ్యాణానికో ఈ లోక కళ్యాణానికి ఉపయోగపడేవాడే ఈ కలహభోజనుడు నారదుడు త్రిలోక సంచారి. నిర్వివాదాంశమైనప్పటికీ అసలు ఈ వల్లి విషయాన్ని దేవసేన ఎదురుగానే ఇక ప్రస్తావించడంలో ఏదైనా కారణం ఉందా అని అనుకున్నాడు మనసులో. ఏమైనా ఈ రూపేణ దేవసేనకు మాత్రం చాలా చాలా కృతజ్ఞతలు, చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకున్నాడు మనస్సులోనే. ఆమె నుంచి ఎటువంటి అడ్డంకి మరి అభ్యంతరం రాని కారణంగా చాలా ధన్యవాదాలు, మరింత గౌరవము అభిమానము పెరిగింది భార్య మీద. అనంతరం శ్రీ వల్లి కోసము Billapuraniki బయలుదేరాడు కుమారస్వామి శతకోటి వలపులతోటి ఆనందంతో. ఇక తల్లిదండ్రులు అయినటువంటి శివపార్వతుల నుంచి కానీ ఎటువంటి ఆటంకము ఉండనే ఉండదు. ఇక భార్య అయినటువంటి దేవసేనాదేవి నుంచి కూడా ఎటువంటి ఆటంకం లేని కారణంగా సరాసరి నారదుడు చెప్పినటువంటి అన్ని గుణ రూపలావణ్యాలు గుణగణాలు అన్నీ కూడా తీర్మానించుకొని ఒక నిర్ణయానికి వచ్చి తను పోయిన జన్మలో మరి మాట ఇచ్చిన కారణంగా అమృతవల్లి సుందరవల్లి ఇద్దరు స్వయాన అను అనుంగు అక్కచెల్లెలు కాబట్టి, స్వయాన శ్రీ మహావిష్ణువు కుమార్తెలు కాబట్టి ఇక మాట ఇచ్చిన కారణంగా ఇక తప్పకుండా వల్లీదేవిని వివాహం చేసుకోవాలి, ఆమె సమ్మతిని అంగీకరించాలి, ఆమెను అంగీకరించి భార్యగా స్వీకరించడమే ధర్మము అని అనుకుంటూ ఇక సరాసరి Billapuraniki బయలుదేరుతూ ఉంటాడు కుమారస్వామి. ఇక ఒంటరిగానే బయలుదేరుతూ ఉంటాడు. మరి ధైర్యవంతుడు కాబట్టి ఇవన్నీ కూడా సాహసాలు ఒక ధైర్యవంతులకే, మరి ఆ సన్నివేశాలు కూడా అటువంటి వ్యక్తులకే, అటువంటి వాళ్ళకే, ధైర్యవంతులకే ఎదురవుతూ ఉంటాయి. వారు మాత్రమే దాన్ని ఛేదించగలరు, దాన్ని దాటగలరని భగవంతుడు కూడా ఎవరికి ఎంత పరీక్ష పెట్టాలో అంతే పరీక్ష పెడుతూ ఉంటాడు, వారి వారి శక్తి సామర్థ్యాలను బట్టి అని తెలియజేసుకుంటూ మీకు వీలున్నప్పుడల్లా శివపురాణాన్ని తప్పకుండా వినే ప్రయత్నం చేయండి. ఇదంతా కూడా నూట నలభై మూడవ భాగము వల్లి కోసము Billapuraniki అనేటటువంటి భాగము. అందరం బాగుండాలి, అందులో మనము ఉండాలి అని కోరుకుందాము. ఒక లోక కళ్యాణం కోసం మరొక కళ్యాణం జరిగినా తప్పు లేదు అని తెలియజేసుకుంటూ లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.